తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ మూడడుగులు ముందుకు ఆరడుగులు వెనక్కి అన్న చందంగా మారింది. ప్రజాపాలన పేరుతో అధికారం చేపట్టిన కాంగ్రెస్ సంవత్సరం పూర్తయినా మంత్రివర్గ విస్తరణ చేపట్టడం లేదు. కీలకమైన శాఖలు cm revanth reddy దగ్గరే ఉండడంతో పాలన నత్త నడకన సాగుతోంది. మరోవైపు పాలన పడకేయడంతో ప్రజలు ఎక్కడికక్కడ నిలదీస్తుంటే సమాధానం చెప్పలేకపోతున్నామని కాంగ్రెస్ నాయకులు వాపోతున్నారు. ముఖ్యంగా విద్యాశాఖ revanth reddy దగ్గరే ఉండిపోయింది. దీంతో గురుకులాల పరిస్థితి దారుణంగా మారింది. సరైన పర్యవేక్షణ, పాలనా వైఫల్యంతో విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నారు. ఇటు హోం మినిస్ట్రీ కూడా ఆయన దగ్గరే పెట్టుకోవడంతో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. దీంతో ముఖ్యమైన కేసులు అటకెక్కుతున్నాయి. ఈ రెండు శాఖలకు తోడు general administration, municipal administration, rural development వంటి కీలక శాఖలు cm revanth reddy దగ్గరే ఉండిపోయాయి. దీంతో ఈ శాఖల పనితీరు మందగించిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక ఈ సమస్యలతో పాటు పార్టీ నేతలను కలుపుకుపోవడం కూడా రేవంత్ కు కత్తి మీద సాములా మారిందట. మరోవైపు మంత్రి పదవుల కోసం పోటీ తీవ్రంగా ఉంది. ప్రస్తుతం ఉన్న వారితో పాటు మరో ఆరుగురికి మంత్రివర్గంలో ఛాన్స్ ఉంది. దీంతో నలుగురు లేదా ఐదుగురికి విస్తరణలో అవకాశం ఉంటుందనే ప్రచారం జరుగుతోంది. సామాజిక సమీకరణాలు, ఇతర ప్రాధాన్యాలను పరిగణలోకి తీసుకుని ఎంపిక చేసే అవకాశం ఉంది. మక్తల ఎమ్మెల్యే శ్రీహరికి మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తామని లోక్సభ ఎన్నికల సందర్భంగా సీఎం రేవంత్ ప్రకటించారు. ఈయనకు అవకాశం ఇస్తే ముదిరాజ్ వర్గానికి చోటు కల్పించినట్లవుతుంది. ఇక Bodhan M L A Sudarshan Reddy, Munugode M L A Rajagopal Reddy, Mancherial M L A Prem Sagar Rao, Chennur M L A Vivek, Parigi M L A Rammohan Reddy, Ibrahimpatnam M L A Malreddy Rangareddy వంటి వారు మంత్రివర్గంలో స్థానం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో మంత్రివర్గ విస్తరణ పూర్తి చేసి తనపై ఉన్న భారాన్ని దింపుకోవాలని cm revanth reddy భావిస్తున్నా అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ మాత్రం రావడం లేదు. అయితే దీనికి కారణం రేవంత్ ఇచ్చిన లిస్టుపై హైకమాండ్ సుముఖంగా లేదనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇప్పటికే మంత్రివర్గంలో రేవంత్తో పాటు మరో ముగ్గురు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలున్నారు. అయితే అధిష్టానానికి ఇచ్చిన జాబితాలో కూడా కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రేవంత్కు నమ్మిన బంట్లున్నట్లు తెలుస్తోంది. కానీ కాంగ్రెస్ హైకమాండ్ మాత్రం ఎస్సీలు, బీసీలకు అవకాశం ఇవ్వాలని రేవంత్కు సూచించినట్లు సమాచారం. దీంతో ఆయన ఎటూ తేల్చుకోలేకపోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో విస్తరణ అంశం కాస్త స్తబ్దుగా ఉండిపోయింది. ఇంకోవైపు రాజగోపాల్ రెడ్డి మాత్రం మంత్రివర్గం విషయంలో వెనక్కి తగ్గేదేలే అంటున్నారు. ఎన్నికలకు ముందు తిరిగి కాంగ్రెస్లో చేరేటప్పుడే తనకు హైకమాండ్ హామీ ఇచ్చిందని ఆయన చెబుతున్నారు. అయితే ఈయన సోదరుడు వెంకటరెడ్డి ఇప్పటికే మంత్రివర్గంలో ఉన్నారు. ఇటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రివర్గంలో ఎవరూ లేకపోవడంతో మొదటి నుంచి కాంగ్రెస్లోనే ఉంటూ పార్టీకి అండగా ఉన్న సీనియర్ నాయకుడు పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డికి అవకాశం కల్పించాలని పార్టీలో కొందరు గట్టిగా కోరుతున్నారు. ఇక ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిగినా మైనారిటీ వర్గం నుంచి ఒకరికి అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ఈ కోటాలో అజరుద్దీన్ లేదా షబ్బీర్ అలీలలో ఒకరికి అవకాశం ఉండొచ్చని సమాచారం. అప్పట్లో గతేడాది డిసెంబర్ ఆఖరిలోగా మంత్రివర్గ విస్తరణ ఉంటుందంటూ మంత్రులు ప్రకటనలు చేశారు.
అధిష్టానంతో చర్చల తర్వాత విస్తరణ ఉంటుందని అంతా భావించినా తాజా పరిణామాలను బట్టి అలాంటి పరిస్థితులు కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణకు అవకాశాలు తక్కువేనని కాంగ్రెస్ ముఖ్య నేతలు అభిప్రాయపడుతున్నారు. దీంతో పార్టీ కోసం పనిచేసిన ఆశావహులు తీవ్ర నిరాశలో కూరుకుపోతున్నారు. ప్రతి పనికి ఢిల్లీ అధిష్టానంపై ఆధారపడటంపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ సమస్యలు తీరకపోతే రేవంత్ రెడ్డికి కష్టకాలం తప్పదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసి అధిష్టానాన్ని ఒప్పించి మంత్రివర్గ విస్తరణ చేపడితే రేవంత్ కు పార్టీలో తిరుగుండదనే టాక్ కూడా వినిపిస్తోంది. చూడాలి మరి రేవంత్ ఈ సమస్యను ఎలా అధిగమిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.